బడులు మొదలైన ఇల్లు. ఇక ఎండాకాలం తర్వాత గిదే మొదటి రోజు స్కూల్ కదా. మరి పొలగాళ్ళు స్కూల్ పోయేటప్పుడు ఏమో అందరి మొక్కలు అయితే చూడలేదు, కానీ వచ్చేటప్పుడు వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది, అవ్వరో దేవుడా మళ్ళీ మొదలైందని ఏడతారా, లేదంటే ఫ్రెండ్స్ని కలిసినందుకు సంతోషపడతారా, అసలు వాళ్ళ ఫీలింగ్ ఏంది అని చూసేందుకైతే ఇక గిడ ఎదురుగానే అయితే నేనైతే కూర్చున్నా. ఇక నేనైతే ఇక చూస్తూ ఉన్నా. ఇక గల్లనే మా పిల్లగాళ్ళు కూడా ఉన్నారు కదా. అరే మా బుడ్డోడు పోక పోక పోయిండు, మరి ఎట్లున్నాడు, ఎడుతుండా ఏందా అని చూస్తూ ఉంటే అగ్గో ఇక చూడు ఇక టీచర్ దగ్గర నుంచి అలా ముద్దు ముద్దుగా ఎట్లా దిగుతున్నాడో. అసలు వాని మొహంలో ఒక భయం లేదు, కంగారు లేదు, ఏం లేదు. టీచర్తోనే వస్తుండు. నేను చూసి పిలిచేదాకా నేను చూడనే చూడలేదు. ఇక ఉరికొచ్చిండు ఆ కథను ఇక వసపిట్ట లెక్క పోయిన దగ్గర నుంచి ఇప్పుడు వచ్చేదాకా ఏం జరిగింది, ఏంది, ఎవరితో ఏం ముచ్చట పెట్టిల్లు అనేది ఇంటికి వచ్చినా కూడా ఆపకుండా ఒకటే ముచ్చట్లు పెడుతున్నాడు. ఇక మొత్తానికైతే నాకు అర్థమైంది ఏంటంటే వీనికి స్కూల్ అంటే భయం లేదు, హ్యాపీగా ఫ్రెండ్స్తో మంచిగా మాట్లాడిల్లు, దేనికి కూడా భయపడలేదు, తినమన్నప్పుడు మంచిగా తిన్నారంటే హాయ్ ఎంజాయ్ చేసుకుంటూ క్లాస్ని సూపర్గా చూసుకున్నారు.